మనం ఏదైతే సన్న బియ్యం అంటాం, BPT, ready to cook rice, ఎప్పుడైతే 50 రూపాయలు రైస్ రేట్ కాబోతుందో అప్పుడు మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. రైస్ ఎక్స్పోర్ట్ బంద్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల మీద భారం పడద్దు అనే ఒక ఆలోచనతోటి మోడీ గారు ఎక్స్పోర్ట్ బ్యాన్ చేసిన తర్వాత సుమారు 50 రూపాయలు చేరబోతున్న రైస్ ధర 43 రూపాయలకు వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వము 57 రూపాయలతోటి టెండర్ ద్వారా కొనుగోలు చేస్తూ ఉంది. 43 రూపాయలు ఉన్న రైస్ 57 రూపాయలు. ఎప్పుడైతే ఈ 57 రూపాయలు టెండర్ ద్వారా స్వీకరించే ప్రాసెస్ స్టార్ట్ అయిందో అప్పుడు మార్కెట్లో 43 రూపాయలు స్ట్రైట్గా 3-4 రూపాయలు పెరిగి 46, 47 రూపాయలు అయింది. ఇప్పుడు మార్కెట్లో 43 రూపాయలు అది 57 రూపాయలు. బహిరంగంగా అవినీతి. దీంట్లో కనీసము 3 రూపాయల నుంచి 4 రూపాయలు డబుల్ are tax. Double ఆర్తో పాటు ఒకటి యూ కూడా యాడ్ అయింది సార్. రాహుల్ రేవంత్తో పాటు సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, నిజామాబాద్లో ఉన్న సివిల్ సప్లై ఉన్నతాధికారులు ఎట్లా పాతుకుపోయి ఉన్నారంటే పూర్తిగా వ్యవస్థ అంతా కూడా అవినీతిమయం. దానికి చిన్న ఉదాహరణనే మాజీ ఎమ్మెల్యే బోధన్ షకీల్ 70 నుంచి 100 కోట్ల ప్రభుత్వానికి బియ్యం ఇవ్వాల్సి వచ్చింది. అంటే వరి సేకరణ తర్వాత ఇవ్వలేదు, ఎలక్షన్లు అయిపోయినాయి, ఎటువంటి చర్య లేదు ఇప్పటిదాకా. ఇక ఏదైతే ఇట్లా రైతుల నుంచి వడ్ల సేకరణ జరుగుతుందో వడ్ల సేకరణ నుంచి బియ్యం ఇచ్చే వరకు కూడా అన్నిట్లో అవినీతే. ఇంకొక ఇలా కినుక ఏంటంటే రైతుల దగ్గర మొత్తము మ్యాక్సిమం వరి ధాన్య సేకరణ తర్వాత ఈ టెండర్. ఇది ఎవరికి దోచిపెడుతుర్రు? రైస్ మిల్లర్కి దోచిపెట్టి అక్కడ నుంచి RR plus U tax. ఇదంతా కూడా 100 కోట్ల పైన స్కామ్. ఇది 43 రూపాయలది 57 రూపాయలకు బహిరంగ మార్కెట్లో. ఒకవైపు నరేంద్ర మోడీ గారు అన్ని వర్గాల ప్రజలకు నిత్యం అవసరమున్న బియ్యము రేట్ కంట్రోల్ ఉండాలని ఎక్స్పోర్ట్ బంద్ చేస్తే, ఇక్కడ ఈ ప్రభుత్వం 57 రూపాయలకు టెండర్ కాల్ చేసి, ఇక మీరు ఇస్తాన్న 500 రూపాయల బోనస్ పత్తా లేదు ఇప్పటికి. ఖరీఫ్కి ఇస్తానని చెప్తున్నారు. ఇప్పుడు ఖరీఫ్కి ఇస్తానని చెప్తున్నారు. మళ్ళీ ఒక కొత్త కండిషన్ ఏంటిదంటే సన్న బియ్యంకి ఇస్తానని చెప్తున్నారు. మీ ఎలక్షన్ హామీలల్లా ఈ మీరు యాసంగికే ఇస్తా అని చెప్పినట్లు ఈ యాసంగి పంటకే ఇవ్వాలని, ప్రతి వడ్ల గింజకు కుంటాలకు 500 బోనస్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులకు అనేక కష్టాలు. పంట వేసినప్పటి నుంచి పంట చేతికి వచ్చే వరకు గ్యారంటీ లేదు. భారతీయ జనతా పార్టీ ఫసల్ బీమా యోజన ఇంప్లిమెంట్ చేస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పంట మీద ఫసల్ బీమా యోజన ఇంప్లిమెంట్ చేయాలా అని మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఫసల్ బీమా తోటి వారి పెట్టుబడి గ్యారంటీ ఉంటుంది. మీరు పంట నష్టపోయిన రైతులకు 10,000 రూపాయలు ఇస్తా అని చెప్పి 3 నెలలు గడిచిపోయింది. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అమౌంట్ ఇవ్వలేదు మీరు. పంట నష్టం మీద ఇయ్యలేరు, పంట బీమా కూడా మీరు ఇంప్లిమెంట్ చేయరు. మేము ఇదంతా కూడా పెద్ద స్కామ్, వందల కోట్ల స్కామ్. రైతుల నుండి పోయిన తర్వాత, వడ్ల సేకరణ అయిన తర్వాత ఈ రైస్ 51 రూపాయల కాడికి టెండరు, దాంట్లో వారికి కనీసం 3-4 రూపాయల కమిషన్. వీటన్నిటికీ షకీల్ విషయం కానీ, వడ్ల సేకరణ కమిషన్ కానీ, బియ్యం కోసం కానీ కేంద్ర ప్రభుత్వం నుండి ప్రతి దానికి పైసాకు పైసా వస్తే కమిషన్ల రూపకంగా ఇక్కడ ఉన్న పై అధికారి, సివిల్ సప్లై సుప్రీం అధికారి ఎవరైతే ఉంటారో ఆయన అవినీతికి అంతు లేకుండా పోతా ఉంది. కనుక మీరు ఏదైతే 51 రూపాయలకు టెండర్ అని అన్నారో ఇదంతా కూడా వందల కోట్ల స్కామ్. ఇది విరమింపు చేసుకున్నాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. డ్రైనేజ్ వ్యవస్థ, ముఖ్యంగా శానిటేషన్ అధ్వాన్నమైన పరిస్థితి. రోడ్లు, డ్రైనేజీల వ్యవస్థ, ముఖ్యంగా ముందైతే డ్రైనేజీలన్నీ కూడా నగరంలో ఉన్న అన్ని డ్రైనేజీలు క్లీన్ కావాలా, ఎందుకంటే అకాల వర్షాలు పడే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల గురించి జాగ్రత్తగా తీసుకున్నాలని చెప్పడం 14వ తారీఖున చెప్పడం జరిగింది. 14 రోజున రాత్రి భారీ వర్షం, మళ్ళీ లోతట్టు ప్రాంతాలలో వాటరు మొత్తం డ్రైనేజీలో ఉన్న వ్యర్థ పదార్థాలన్నీ కూడా రోడ్డు మీద కనిపించినాయి మనకు. ఇది NIZAMABAD మున్సిపల్ కార్పొరేషన్ శానిటేషన్ వ్యవస్థ. ఆ దున్నపోతు మీద నీళ్ళు పోసినట్లుంది. ఎన్నిసార్లు అడిగినా ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ అని తప్పించుకుంటా ఉన్నారు. ప్రతి సెక్షన్ మీద, రెవెన్యూ మీద కానీ, టీపీఓ సెక్షన్ కానీ, శానిటైజేషన్, వాటర్ వర్క్స్, ప్రతి దాని మీద కూడా మేము సమీక్ష చేస్తాం. మీ అవినీతిని పూర్తిగా అవినీతితో కూడుకున్న ఈ కార్పొరేషన్ తప్పకుండా ప్రక్షాళన చేస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. ముందైతే రాబోయే వర్షాకాలంలో ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఇంతకుముందు మేము లెటర్ ద్వారా ఇవ్వడం జరిగింది, అడగడం జరిగింది, ఫోన్ల ద్వారా చెప్పడం జరిగింది. ఎటువంటి జాగ్రత్తలు అయితే తీసుకున్నట్లు ఇప్పటికీ ఎక్కడ కనిపిస్తలేదు. వెంటనే వర్షాలు, అకాల వర్షాలు స్టార్ట్ అయినాయి. రాబోయేది కొద్ది రోజుల్లో వర్షాకాలం కూడా స్టార్ట్ అవుతుంది. అన్ని డ్రైనేజ్ వ్యవస్థను క్లీన్ చేసి లోతట్టు ప్రాంతాలలో నీరు నిలవకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని మేము డిపార్ట్మెంట్కు మేము చెప్తా ఉన్నాం. ఎలక్షన్ల విషయంలో అందరూ కూడా ఎక్కడ చూస్తే అక్కడ బీజేపీకి 10 సీట్లు అంటే ఒకరు 12 అంటారు, ఇంకా ఎక్కువ సీట్లు వేస్తాయంటున్నారు. తెలంగాణలో రాజకీయ మార్పు, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కొద్ది నెలల్లోనే మార్పు జరుగుతుందని అందరం కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం.